మామూలు మనిషి.
ఏదైనా సృష్టించాలంటే తమరే.
ఆగు సాములు ఇస్తారే, ఆగుర్రి. తొందర ఎందుకట? చెప్పు, ఏంది? యాభై.
కన్నెపల్లి మండల్. మాది ఇక్కడికి ఎంత నూట యాభై కిలోమీటర్లు, మంచిర్యాల జిల్లా. ఇక్కడికి మేము ప్రతి సంవత్సరం ఇరవై ముప్పై సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు రాక ఇరవై సంవత్సరాలు అవుతుంది సార్ మాకు తెలిసి అయితే. పాదయాత్ర నడిచేస్తున్నాం. ఇప్పటికి వచ్చి ఇక్కడ ఓ రెండు రోజులు వచ్చి ఓ రెండు రెండు నిద్రలు, మూడు నిద్రలు, ఐదు నిద్రలు ఇట్లా ఎట్లా మొక్కున్న వాళ్ళు అట్లా చేసుకుంటారు. భిక్షలు చేసి ఇక్కడ ప్రసాదం దేవునికి అన్నీ చేసుకొని భిక్షలు చేసి తిండి ఇక్కడ భిక్ష చేసి వీరమాల చేసి పోతున్నాం. ఇప్పటికి ఇక ఎట్లా మొక్కున్న వాళ్ళు అట్లా ఇక దేవుని భగవంతుని దయ వలన ఇప్పటికి అనుకున్న పనులు భగవంతుడు నమ్ముకుంటున్నాం. అనుకున్న పనులు ఎట్లా మొక్కుంటే అట్లా జరుగుతాయి. ఇప్పటికైతే అందరం బాగుంటున్నాం సార్.
సౌకర్యాలు ఎట్లున్నాయి గుడి కూడా?
సౌకర్యాలు ఇక్కడ నీళ్ళు, వాటరు, ఇక్కడ ఏదంటే అది దుకాణాలల్లో షాపులు షాపింగ్ చేసుకొని తెచ్చుకొని భిక్ష చేస్తాం.
ఇప్పటికంటే ఈసారి చాలా మంచిగా ఫెసిలిటీస్ అన్ని చాలా బాగున్నాయి. పైన కూల్ వాటర్ కానీ, పందిర్లు వేసి కింద కాలు కాలకుండా మ్యా అందరూ అన్ని గుండం గుండం అన్ని మంచిగా ఈసారి అన్ని మంచిగా ఉన్నాయి ఫెసిలిటీస్. చాలా బాగుంది.
ఎ-
దర్శనం కూడా ఫ్రీగా జ ఫ్రీగా మంచిగా ఏ ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
ఎక్కడ నుండి వచ్చిరమ్మా మీరు?
మేము మెట్పల్లి నుండి
మెట్పల్లి నుంచిరా? ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నారు ఇక్కడికి?
మేము ప్రతి సంవత్సరం వస్తాం.
అవునా? అవునా? ఓ.